భరణి గారు తను సంజనని నామినేట్ చేశాడు. నామినేట్ చేస్తూ తన పాయింట్స్ అన్ని పెట్టాడు అక్కడ. మీరు రూల్స్ మాట్లాడతారు, కానీ ఆ రూల్స్ని మీరే బ్రేక్ చేస్తారు. వచ్చిన కొత్తలో నేను మీరు ఫిట్గా లేరేమో, టాస్కులు చేయగలరా అని చిన్న డౌట్ అడిగితే దాన్ని మీరు నేను మిమ్మల్ని బాడీ షేమ్ చేశారని చెప్పేసి పోర్ట్రే చేశారు, అందరికీ చెప్పారు. కానీ మీరు హౌస్లో చేసిందేంటి? ఎంతమంది బాడీ షేమింగ్ చేశారు మీరు? సుమన్ శెట్టి గారిని, కెప్టెన్ని మీరు అలా అనడం కరెక్టా? ఒకసారి చూసుకోండి, ఇవే నా పాయింట్స్ అంటూ అసలు ఏ మాత్రం మాట్లాడలేకుండా ఫట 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 పాయింట్లు అని చెప్పేశాడు, కత్తి దించేశాడు. సంజన కూడా ఏం ఊరుకోలేదు, అన్నిటికీ రిప్లై ఇస్తూనే వచ్చింది. మరి భరణి ఇంట్లోకి చేరగానే చేసిన నామినేషన్ సంజన. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe NamalaMedia. Thank you.